Hi friends, welcome to one in all travel. నేను మీ రుద్రాంశ్. సో ఈరోజు మీకోసం కొత్తగా తీసుకొచ్చాను. ఇది ఏంటో చూస్తున్నారా? గుర్తుపట్టారా? ఇది ఒక పేపర్ ఆర్ట్ అనుకున్నాను, కానీ అస్సలు కాదు. ఇది ఒక సీతాకోక చిలుక. అసలు ఇలాంటి అరుదైన సీతాకోక చిలుకలు మన కంట్రీలో కనపడటం, అది హైదరాబాద్లో ఇంకా చాలా అద్భుతంగా అనిపించింది. సో ఈవినింగ్ అలా వాకింగ్ చేస్తూ వెళ్తున్నప్పుడు ఈ సీతాకోక చిలుకని చూడడం అనిపించింది. కాకపోతే ఫస్ట్ నేను కూడా ఏమనుకున్నానంటే ఇది ఒక ఆర్టిఫిషియల్ ఏదో పేపర్ లాంటిది అనుకున్నాను. అక్కడ చెట్టుకి ఆనుకొని ఉందేమో, ఎక్కడి నుంచో గాలి నుండి వచ్చి పడినట్టుంది, లేకపోతే మేబీ ఎవరైనా ప్లాస్టిక్ది కట్టున్నారేమో అనుకున్నాను. కానీ రియల్గా దాన్ని దగ్గర నుండి చూసినప్పుడు ఇంత అద్భుతమైన ప్రపంచంగా ఇలాంటి సీతాకోక చిలుకలు కూడా ఉన్నాయా, ఇలా మన ప్రకృతిలో ఎన్నో కను కనులకి అసలు కనువిందు కనిపించే ఆనందాన్ని కలుగజేసే ఇలాంటి సీతాకోక చిలుకలు భలే అరుదుగా కనిపిస్తాయి. మీకు కూడా కనిపిస్తే కామెంట్.